మరి నేను ఈ స్థాయికి వచ్చినాను అంటే first batch junior college Sangareddy girls కాలేజ్లో ఫస్ట్ బ్యాచ్ నేనే ఉన్నా. Thirty eight thirty eight last last ఎందుకు వచ్చిందని కూడా చెప్తా, అది పెద్ద కథ, అందరికీ చెప్పలేను. కానీ బాయ్స్ కాలేజ్లో ఇన్వాల్వ్ అయ్యి బైపీసీలో నేను సీట్ తీసుకుంటే నన్ను ఎవడో చాక్పీస్తో కొట్టినట్ట, నాకు తెలియదు. జగ్గారెడ్డి గారు అది చూసి నాకు తెలియకుండానే సీట్స్లో ట్రాన్స్ఫర్ చేయించింది. అప్పుడు ఏం బంధం లేదు, ఏం లేదు, చాలా భయం. అప్పుడు కాలేజీలో జగ్గు అంటుంది, జగ్గు అనగానే ఒక రౌడీ ఫీలింగ్ మైండ్లోకి వచ్చి భయపడి వణికిపోయేవాళ్ళం. అలాంటి వ్యక్తి ఆ రోజుల్లో. కానీ అట్లని దుర్మార్గం కాదు. నేను మళ్ళీ ఈ కాలేజీలో బైపీసీ ట్రాన్స్ఫర్ కావడానికి నాకు లాస్ట్ నంబర్ ముప్పై ఎనిమిది, బైపీసీలో రిజిస్టర్లో అటెండెన్స్ నంబర్ ముప్పై ఎనిమిది. కాబట్టి ఇలాంటి సంఘటనలు చాలా ఉంటాయి. బాగా చదివి రకరకాల ఇంటర్ తర్వాత లైఫ్ మన చేంజ్ అవుతుంది అంటే ఇంటరే. ఒక ఎంపీసీ బైపీసీ మరి ఇతర రంగాలకు వెళ్తారు కాబట్టి మీరందరూ డాక్టర్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, మరి శాస్త్రవేత్తలు కావచ్చు, అన్నీ కూడా మీరందరూ కూడా అన్ని రంగాల్లో ఉండి మీ జీవితాలను బంగారు బాట చేసుకునే సమయం ఇది వృధా చేయకుండా మీరందరూ మంచిగా భవిష్యత్తును అనుభవించాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.